Hi sir, TR company Kishore బాబుని. ఇవాళ వీడియోలో మనం వెరీ లోయెస్ట్ ప్రైస్లో, వెరీ వెరీ చీప్ అండ్ బెస్ట్లో మనం సిస్టమ్స్ అనేది మనం సేల్ చేస్తాం. ఈ సిస్టమ్స్ మనకి ఎంత బడ్జెట్లో కావాలి అంటే అంత బడ్జెట్లోనే సిస్టమ్స్ మన దగ్గర దొరుకుతాయండి. మనం తక్కువ బడ్జెట్ నుంచి హై ఎండ్ బడ్జెట్ వరకు సిస్టమ్స్ మన దగ్గర దొరుకుతాయి. మనం ఇప్పుడు ఇవాళ చెప్పే వీడియోలో ఏం చెప్తున్నానంటే 3500 రూపీస్కి మన సిస్టమ్స్ అనేది CPU వరకు సేల్ చేస్తాం. మనం ఎక్కడ కానీ HP branded system 202 G2 system అండి, టవర్ CPU. ఇది గ్రాఫిక్ కార్డ్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు. మనం ఈ వీడియో ఎడిటింగ్ కూడా బేసిక్ వీడియో ఎడిటింగ్ వాడుకోవడానికి పనికి వస్తాయండి ఈ సిస్టమ్స్. మనం 2 GB graphic card వేసుకోవచ్చు, 4 GB వేసుకోవచ్చు, 8 GB graphic card కూడా వేసుకోవచ్చు. ఈ సిస్టమ్స్ 3500 రూపాయలకి సేల్ చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే మా కస్టమర్స్ ఏమడుగుతున్నారు అంటే, సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది ఎవరైనా పర్సన్స్ మాకు తక్కువ తక్కువ కాస్ట్లో సిస్టమ్స్ కావాలని అడుగుతున్నారు. ఆ సిస్టమ్స్ అయితే ఇవాళ వీడియోలో చెప్పేది ఏంటంటే వెరీ వెరీ లో కాస్ట్లో సిస్టమ్స్ సేల్ చేస్తున్నాం. ఈ సిస్టమ్స్ అయితే మనం i3 4th generation, 8 GB RAM, 500 GB hard disk with power కేబుల్తో మనం సేల్ చేసి 3500 రూపీస్ సేల్ చేస్తున్నాం. దీనికి వారంటీస్ కూడా మినిమం 6 మంత్స్ వారంటీ, టోటల్ ర్యామ్కి, ఎస్ఎస్డికి, హార్డ్ డిస్క్కి, మదర్ బోర్డుకి, ఎస్ఎంపిఎస్కి, పవర్ కేబుల్కి మొత్తం కలిపి మనం 6 మంత్స్ వారంటీతో చేస్తున్నామండి. మీకు కావాలి అంటే మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.